వారు కూడా మాట్లాడాలని ఆహ్వానిస్తున్నాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా ఈ గాస్పల్ డే సందర్భంగా ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన దేవదేవునికి, అలాగనే మన బిషప్ తండ్రి గారికి, చేరివచ్చిన మీ అందరికీ, కాపురులందరికీ కూడా గాస్పల్ డే యొక్క శుభాలను నా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. మన సంఘాన్ని చూస్తున్నప్పుడు ఈరోజు ఉదయమునే లేచి గాస్పల్ డే అని ధ్యానం చేసుకుంటూ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒక బైబిల్లో ఉన్నటువంటి ఆవగింజ గుర్తొచ్చింది. ప్రభువారు ఒక మాట అంటాడు, పరలోక రాజ్యము ఆవగింజను పోలి ఉన్నది అంటాడు. అది విత్తనములన్నిటిలో కూడా చాలా చిన్న విత్తనమే, కానీ అది పెద్దదైపోయిన తర్వాత బహుగా వృద్ధి పొంది ఆకాశ పక్షులు కూడా వచ్చి దాని మీద వ్రాలే అంత గొప్పదిగా ఉంటుంది అని చెప్పాడు. ఈ సమయమున దేవుడు ఫాదర్ అయ్యర్ తండ్రి గారిని ఒక ఆవగింజలాగా దేవుడు ఎన్నుకున్నాడు. ఈ దేశంలోనికి ఆయన రావటం, ఆయన వచ్చి సువార్త అనేటువంటి ఒక విత్తు అనేటువంటిది వేసినప్పుడు దగ్గర దగ్గరగా 1000 మందికి పైగా కాపురులు, కోట్ల కొలది విశ్వాసులు, అనేక రీతులు కలిగినటువంటి విద్యా సంస్థలు, హాస్పిటల్స్, గొప్ప గొప్ప దేవాలయాలు, గొప్ప గొప్ప కాపరులు, ఇన్ని సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో దేవుడు వారిని ఎన్నుకున్నాడు. అంత గొప్పదైనటువంటి ఈ సంఘంలో ఇంత ఇదిగా అభివృద్ధి చెందటానికి ముఖ్య కారణాలు ఏమై ఉండొచ్చు అని ఆలోచన చేస్తే, మొదటిగా ఫాదర్ అయ్యర్ తండ్రిలో కనపడేటువంటిది ఏమిటంటే సెల్ఫ్లెస్ సర్వీస్.
ఈ మాటను మనం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఏమి చూడలేదు ఫాదర్ అయ్యర్ గారు? తన కుటుంబమును చూడలేదు, బిడ్డలను చూడలేదు, అలాగనే ఇక్కడికి వచ్చిన తర్వాత సుఖాలను చూడలేదు, అలాగని వ్యక్తిగతంగా స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని కూడా చూడలేదు. అందుకనే ఎంత గొప్పదైన సంఘము కట్టబడింది. వారి యొక్క సతీమణి అమ్మగారు చనిపోయిన తర్వాత బిడ్డలను విడిచిపెట్టమ్మా, నేను సువార్త ప్రకటించవలసిన భారము నాకున్నది అని చెప్పి ఎవరు రాగలుగుతారు ఈ రోజున? కుటుంబాన్ని వదిలివేసి సేవ చేయగలిగేటువంటి వారు ఎవరున్నారు ఈ రోజుల్లో? అదే ఫాదర్ అయ్యర్ తండ్రి గారిని చూస్తున్నప్పుడు నాకు అనిపించినటువంటి విషయం ఏంటంటే, ఎంత సెల్ఫ్లెస్గా, ఏ మాత్రమును వ్యక్తిగత స్వార్థమే చూడకుండా నా దేవుని యొక్క సువార్త ప్రకటించబడాలి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసులపైన వెలుగు ప్రకాశించబడాలి. భారతదేశమంతటిని వారు వచ్చేటప్పుడు చూస్తున్నప్పుడు అంధకారంలాగా ఉన్నది. ఈ రోజున ఎంత వెలుగుమయం అవటానికి ఆ తండ్రి గారు చేసిన పరిచర్య. సో మనం కూడా వారి బిడ్డలుగా మనము సాధ్యమైనంత రీతిగా ఆ సర్వీస్ని చేయటానికి మనం చూడాలి. రెండవ విషయం ఏమిటి అని ఆలోచన చేస్తే, సిలువను మోస్తూ సేవ చేయటం. ఎవరైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకోవాలి. I'm nothing my lord, నాదంటూ ఏమీ లేదు ప్రభువా, నేను ఎంతటి వాడను, నా జీవితం ఏ పాటిది. అది ఫాదర్ అయ్యర్ తండ్రి గారి జీవితంలో మనం చూడగలుగుతాం. అయ్యా, ఈ వస్తువు నీది. పౌలు భక్తుణ్ణి సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారేటప్పుడు అననీయతో ప్రభు ఒక మాట చెబుతాడు, అతడు నా చేతిలో వాడబడుతున్న ఒక సాధనము. మనం ఎప్పుడునూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, we are tools in God's hand. దేవుని చేతిలో మనం ఒక పాత్రలుగానే వాడబడాలి. ఈ పాత్ర ఏ పని చేసిద్ది, ఈ పాత్ర ద్వారా ఈ సంఘానికి ఏంటి ఉపయోగం, ఈ యొక్క వస్తువు ద్వారా ఈ సంఘానికి ఏ రీతిగా ఉపయోగపడిద్ది అనగా నీవు ఈ సంఘానికి ఏ రీతిగా ఉపయోగపడతావు? మన తల్లి సంఘాన్ని, మన ఆంధ్ర సువార్తిక లూథరన్ సంఘాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? నిజంగా మన సంఘం చేపట్టిన ప్రతి పని అయ్యగారి ఎంకరేజ్ ద్వారా గడిచిన మాసమంతా మీరు చేసిన ప్రార్థన ఉందో చూసారా? అది చాలా విలువైనటువంటిది. అది ఈ నెల వరకే చేయొద్దు, చర్చిలో చేయాలని ఏం లేదు. మన సంఘము ఎప్పుడు బాగుండాలి అని అంటే ఫాదర్ అయ్యర్ గారి ద్వారా తండ్రి గోధుమలనే నాటాడు, కానీ గురుగులు కూడా సాతాను విత్తుతూ ఉండబట్టే ఈనాడు ఈ సంఘానికి ఈ స్థితి వచ్చింది. అర్థమవుతుందండి మీకు? ఈ సంఘంలోనికి సాతాను విత్తినటువంటి గురుగులు, ఆ గురుగులు పోవాలి అని అంటే ఎల్లప్పుడూ ప్రభు పాదాల దగ్గర మనం ప్రార్థనే చేయాలి. ఇంకా అనేక విషయాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఉన్న సమయంలో నేను ఏదో దేవుని కృపను బట్టి ఇప్పుడిప్పుడు అయ్యగారు చెప్పిన దాన్ని బట్టి మీతో కొన్ని విషయాలు తెలియచెప్పాను. మనము స్వార్థాలు తీసేసుకొని యేసయ్య సిలువను మోస్తూ దేవుని చేతిలో ఒక మంచి పాత్రగా వాడబడి నా వంతుగా నేను ఈ సంఘానికి ఏం చేయగలను? ఫాదర్ అయ్యర్ గారికి ఆనాడు ఆ మిషన్ ఇస్తే మనము మన ద్వారా ఏ పని చేస్తే ఈ సంఘం బాగుపడిద్ది అంటూ ఎల్లవేళల ప్రభు పాదాలు పట్టుకునయ్యా మా సంఘమును కాపాడు, ఇంకా శాఖోపశాఖలుగా ఈ సంఘము అభివృద్ధి అవులాగున నీ వంతు సహకారాన్ని నువ్వు దయచేయనాయనని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. రానున్న దినాల్లో గొప్ప ఆధ్యాత్మిక పరివర్తన మన సంఘంలో జరగాలి, గొప్ప గొప్ప అద్భుతాలను మనం చూడాలని, మంచి పరిపాలన జరగాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేకంగా మరి గాస్పల్ డే శుభాలను తెలియజేస్తున్నాను. Thank you.
మరి పాస్టర్ గారు కూడా ప్రధానంగా సేవలో శ్రమలు, మనం ఏదైనా